హాయ్, హలో, నమస్తే. హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి jeera rice ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని అందులో రెండు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు వేసి, చెక్క లవంగా వేసి, ఇప్పుడు ఒక పది దాకా పచ్చిమిర్చి చిలుకలను వేసి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర వేసి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసి, మనం ముందుగా నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు వేడివేడిగా jeera rice అనేది రెడీ అయిపోయిందండి. ఈ jeera rice అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ గ్రేవీలోకైనా ఏ కర్రీలోకైనా సూపర్గా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. Thanks for watch.